హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ సరస్వతి కరవది గారు రాసిన మళ్లీ మైదానంలోకి. నీకు మన శంకరం మాస్టర్ గుర్తున్నారా? చలమేశ్వర్ లోపలకు దూసుకుంటూ వచ్చాడు నవ యువకుడే ఉత్సాహంతో. నాకు ఆశ్చర్యం వేసింది. వీడిలో ఇంత చురుకుదనం ఈ మధ్య చూడలేదు. మేమిద్దరం చిన్నప్పటి నుంచి కాలేజీ వరకు కలిసే ఉన్నాం. తర్వాత నేను సంపాదనే పరమార్థంగా దూరదేశాలకు వెళ్ళి కావలసినంత సంపాదించుకుని ఈ మధ్యే పుట్టి పెరిగిన ఊరు చేరుకున్నాను. చలమేశ్వర్ ఉన్న ఊళ్ళోనే ఉద్యోగాన్ని పూర్తి చేసుకున్నాడు, కడుపులో చల్ల కదలకుండా. ఒక్కసారిగా శంకరం మాస్టారు నా కళ్ళ ముందు మెదిలారు. పంచె, షర్టు, పైన కండువా, పిల్లక కూడా మామూలే. తెలుగు పండితుడు, మహాచాదస్తుడు. ఒక్క అక్షరం తప్పు రాసినా తాట తీసేవారు. ఈరోజు మాతృభాష మీద మా అందరికీ ఈ గౌరవాభిమానాలు ఉండటానికి ఆయనే కారణం. భాషా వ్యాప్తికి కృషి చేస్తున్నవాడిగా నాకు ప్రముఖ స్థానం లభించిందంటే మా గురువుగారి దయే. వారు గుర్తుండకపోవడం ఏంటి? జీవితానుభవాల పుటల మొదట్లో దాక్కున్నారు. ఎలా ఉన్నారు? నీకు గురువుగారి ఇల్లు తెలుసు కదా, రేపు అక్కడికొచ్చేయి, చూద్దుగా నువ్వు ఎలా ఉన్నారో. వస్తా, ఇంకా మన స్నేహితులందరికీ చెప్పాలి, గురువుగారు చెప్పమన్నారు. హడావిడిగా వెళ్ళిపోయాడు చలమేశ్వర్. అందరి చిరునామాలు, ఫోన్ నంబర్లు వాడి దగ్గరే ఉన్నాయి. మరి వాడు స్థానికుడు కదా. మా ఊర్లో శివాలయం, చెరువు, రఘురామ కళానిలయం తెలియని వారు ఎలా ఉండరో చలమేశ్వర్ తెలియని వారు కూడా అలాగే ఉండరు. వాతావరణం ఆహ్లాదంగా ఉంది. మా ఇంటికి గురువుగారిల్లు దగ్గరే. అలా నడుచుకుంటూ శివాలయం దాకా వచ్చాను. ఒక్కసారి బాల్య స్మృతులు చుట్టుముట్టాయి. పున్నాగ పూలను ఏరుకుని సన్నాయి ఊదటాలు, పోటాపోటీగా పరుగులు తీస్తూ ఆంజనేయ స్వామి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయటాలు, వినాయకుడి ముందు తీసిన గుంజిళ్ళు, వీరభద్రుడి ముందు ఆడిన వీరంగం, పూజారిగారు ఆశీర్వదిస్తూ ఇచ్చిన తీర్థప్రసాదాలు, మంచి గంధం పరిమళాల్లా చుట్టేసిన జ్ఞాపకాలను ఆస్వాదిస్తూ స్వామి దర్శనం కోసం లోపలకు అడుగుపెట్టాను. ఆశ్చర్యం! శివుడితో పాటు జ్ఞాన సంపన్నుడైన గురువుగారి దర్శనం కూడా అయింది. తొంభయో ఏటికి దగ్గర పడుతున్నా ఆయన ఒంట్లో దృఢత్వం తగ్గలేదు. కాళ్లకు వంగి నమస్కరించిన నన్ను లేపి గుండెలకు హత్తుకున్నారాయన వాత్సల్యంగా. ఏరా బాగున్నావా?
వెంటనే చనిపోయిన మా నాన్న గుర్తొచ్చి కళ్ళు నీళ్లతో నిండాయి నాకు. ఏరా అని మా నాన్నే నాన్నలాంటి మాస్టర్ రూపంలో పలకరించినట్లు అనిపించింది. గొంతు మూసుకుపోయి మాట రాక ఆయన చెయ్యి పట్టుకు నడిపిస్తూ తల ఊపాను బాగున్నానన్నట్లు. నా జీవితానికి చక్కని బాట చూపించిన ఆయనను చేయి పట్టుకు నడిపిస్తుంటే ఇది అని చెప్పలేని భావంతో మనసు నిండిపోయింది. గురువుగారి ఇల్లు ఐదు వందల గజాల్లో నాలుగు వైపులా ఖాళీ స్థలం వదిలి మధ్యలో ఉంది. ఆ ఇంట్లోకి ఆరేళ్ల పిల్లాడిగా పరిగెత్తుతూ వెళ్ళిన స్మృతులు మదిలో ఇంకా తాజాగా ఉన్నాయి. ఇప్పుడు అరవై ఏళ్ల వాడిగా వెళుతున్నాను. గేటు తీసి లోపలికి వెళ్ళి తాళం తీస్తున్న గురువుగారిని ఆశ్చర్యంగా చూశాను. నా మొహంలో ప్రశ్నను గమనించి, ఆవిడ వెళ్ళిపోయిందిరా, పదేళ్లయింది. పిల్లల కాపురాలు వాళ్ళవి, ఇద్దరబ్బాయిలు విదేశాలకి, సరే ఆడపిల్ల అత్తారింటికి, ఈ ఇంట్లో ఇప్పుడు నేనే. వాకిట్లో ఆయన కూర్చున్న పడకుర్చీ అలాగే ఉంది. లోపలికి వెళితే చెక్క కుర్చీలు అవే. ఏమీ మారలేదు మాస్టారు అన్నా. నేను మారాను కనుకనా, కానీ ప్రపంచమంతా మారిపోయిందిరా. మన ఊరు కూడా, ఈ వాడ కూడాను. మారనిది ఇదిగో నేను, మన ఇల్లే. ఆయన మాటల్లో ధ్వనించిన భావం మనసుని కుదిపింది. పడక్కుర్చీలో వాలారు మాస్టర్ గారు. వారి పాదాల దగ్గర కూర్చున్నాను నేను. ఎందుకో మీ మాటల్లో ఏదో దుఃఖం వినబడుతోంది మాస్టారు. నా చేయి గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకున్నారాయన. ఆయన చేయి వృద్ధాప్యంతో ముడతలు పడి వడలుంది. కృష్ణ, అపకారికి ఉపకారం కాదురా, ఉపకారికి ఉపకారం చేసేవాళ్ళు కూడా కనబడట్లేదురా. నీ గురించి విన్నాన్రా. పెద్ద చదువులు చదివి పెద్ద ఉద్యోగాలు చేసి బాగా సంపాదించుకున్నావట కదా, పిల్లలు కూడా స్థిరపడ్డారట కదా. అవునన్నట్లు తలూపాను నేను. వాత్సల్యంగా నా తల నిమిరారు మాస్టారు. చాలా సంతోషంరా, మీ బ్యాచ్ వాళ్ళందరూ చక్కగా రాణించారు. ఇక ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు? నవ్వేశాను నేను. ఇంకా ఏముంది చేయటానికి? నాది సంతృప్తికరమైన జీవితం, ఏ లోటూ లేదు. ఈ స్థితికి రావటానికి ఎంతో కష్టపడ్డాను, తరతరాలకు సరిపడా సంపాదించాను. ఇక విశ్రాంతి తీసుకోవటమే. గురువుగారి పెదాల మీద తాత్వికమైన నవ్వు కదలాడింది.
సాధించేశానంటావు, ఇక సాధించాల్సింది ఏమీ లేదంటావు. నా వెనకాల అయిన అలికిడికి తల తిప్పి చూశాను. ఒక పదిహేను మంది దాకా నా బాల్యమిత్రులు. అందరి మొహాల్లో ఆనందోద్వేగాలు. వాళ్ళందర్నీ చూసిన గురువుగారి మొహం పున్నమి నాటి సంద్రమే అయింది. వచ్చారా? ఒరే చలమాయ్, నువ్వు వీడు వెళ్ళి చాపలు తేండిరా లోపల్నుంచి. ఇద్దరం చిన్నపట్లానే లోపలికి పరిగెత్తి చాపలు తెచ్చాం. వయసును మరిచిపోయి గోలగోల చేస్తూ ఒకరినొకరం పలకరించుకుంటూ పెరిగిన పొట్టలు వంగని మోకాళ్లతో నానా అవస్థలు పడుతూ ఆ చాపల మీద కూర్చుంటుంటే పాఠం కోసం ఆనాడు మాస్టర్ ముందు కూర్చుని పాటలు పడ్డ రోజులు గుర్తొచ్చాయి. తప్పు చేసి ఆయన చేత దెబ్బలు తినని వారెవ్వరూ మాలో. చదువుతో పాటు జీవిత పాఠాలు కూడా నేర్పిన గొప్ప గురువు ఆయన. అందరం కూర్చున్నాక నవ్వుతూ మా వైపు చూసన్నారు మాస్టారు. ఎలా ఉన్నారర్రా? ఒకే ఊళ్ళో ఉన్నా మిమ్మల్ని చూసి చాలా రోజులైంది. ఇవాళ మీకు కొత్త పాఠం చెప్పాలనిపించి అందర్నీ రమ్మన్నానర్రా. ముందుగా మీ జీవితానుభవాలను తెలుసుకోవాలనుంది. మీ అనుభవాలు చెప్పండి. ఏం చేస్తున్నారు? జీవితం ఎలా ఉంది? అందరి ఉద్యోగాలు పూర్తయ్యాయి కదా? అందరూ ఇంచుమించు నాలాగానే జవాబులిచ్చారు. ఇన్నాళ్ళు కష్టపడ్డాం, ఇప్పుడు ఉద్యోగ బాధ్యతలు తీరాయి కనుక విశ్రాంతి తీసుకుంటున్నాం అని. మా అందర్నీ కలియ చూసి చిరునవ్వుతో అన్నారు, ఏరా, మీ అందర్నీ నేను అడిగాను కదా ఏం చేస్తున్నారని, నన్ను మీరడగరా? మీరు ఇంకా ఏం చేస్తారు గురుగారు? ఆ అవసరం ఏముంది? పిల్లలందరి బాధ్యతలు తీరిపోయాయి. మీ గుప్పెడు పొట్టకి ఆ వచ్చే పెన్షన్ డబ్బులు చాలవా? నిక్షేపంలా సరిపోతాయి. నా తిండికి పిండికి ఎంత కావాలరా? ఉల్లాసంగా అన్నారు గురువుగారు. నాకు వచ్చిన పింఛన్లో పావు వంతు నాకు సరిపోతుంది. అయినా ఏమన్నా చేయటం అంటే డబ్బు సంపాదించడమా? అదే నా ప్రశ్న అయితే ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నారా అని అడిగేవాణిగా. విజయసారథి పైకే నవ్వాడు. గురువుగారు, మీ ఆశీర్వాదం వలన మాకే కాదు, మా తరువాత మూడు తరాల వరకు కూడా మేము సంపాదించింది సరిపోతుంది. ఇంకా సంపాదించాలా? కొద్దిపాటి గర్వం వినిపించింది వాడి గొంతులో. వందల కోట్లకు పడగెత్తిన వాడికి ఆ మాత్రం గర్వం ఉండటంలో ఆశ్చర్యమేముంది? మాస్టారు, నాకు సొంత ఇల్లుంది. వందెకరాల సుక్షేత్రమైన మాగాణి పొలం ఉంది గోదావరి జిల్లాలో. నా పిల్లల్లో ఒకడు అమెరికాలో ఉంటే ఇంకొకడు తన కొడుకు చదువు కోసం ఇక్కడే ఉన్నాడు. ఐదేళ్ల క్రితం నేను వ్యవసాయం కౌలుకిచ్చి వీడు గొడవ పెడుతున్నాడని ఇక్కడికి వచ్చేశాను మా ఆవిడతో కలిసి, శేషాచలం అన్నాడు. ఏమని గొడవ పెట్టాడేంటి?
నువ్వు కష్టపడ్డది చాలు, ఇంక నా దగ్గరకొచ్చి హాయిగా విశ్రాంతి తీసుకో. ఇక్కడ నీ కోడలు కమ్మగా వండి పెడుతుంది. టీవీలో నచ్చిన సినిమాలు ప్రోగ్రాంలు చూసుకుంటూ కాలక్షేపం చెయ్యి అని. మరి హాయిగా ఉన్నావా? ఎక్కడ గురువుగారు, వ్యవసాయం చేసేప్పుడు నిజంగానే నేను ఆవిడ ఎంత కష్టపడ్డామో. వీడి దగ్గరకు వచ్చాం, గట్టిగా ఏడాది కూడా సుఖపడలేదు. మా ఆవిడకి కదిలితే మెదిలితే ఒళ్ళు నొప్పులు, నాకు చక్కెర వ్యాధి. ఇక సుఖపడేదేముంది? నెలకి నేను పెట్టే ఖర్చులో ఎక్కువ శాతం మందుల మీదే. గలగలా నవ్వారు గురువుగారు. సరిపోయింది. ఓరే గోవిందు, నీ మాటేంటి? తరగతి గదిలో అడిగినప్పుడు లేచి నిలిచినట్లే నిలబడ్డాడు గోవిందు. గురువుగారు, మా ఆవిడ రెండేళ్ల క్రితం దాటిపోయిందండి. ఆవిడున్నంత వరకు రాజభోగంగా జరిగిన నా బ్రతుకు ఇప్పుడు దిక్కులేనిదయ్యింది. ఏం చెప్పమంటారు? ఇద్దరం కలిసి గుడికి వెళ్ళేవాళ్ళం, చుట్టాల ఇళ్లకు ప్రతి వేడుకకు వెళ్ళేవాళ్ళం. అందరూ గౌరీ శంకరులు అనేవారు. ఇప్పుడు నేను ఒంటరినైపోయానండి. గాద్గదికమైంది వాడి గొంతు. అయ్యో, ఏంట్రా అలా బాధపడతావు? నీ భార్య లేని లోటు తీరేది కాదనుకో. పోనీ నీ కొడుకుల దగ్గరికి వెళ్ళాల్సింది. ఎక్కడ గురుగారు, కోడళ్ళిద్దరికీ ఉద్యోగాలు. ఏదో అతిథిగా వెళితే నాలుగు రోజులు చూసుకుంటారే గాని నేను వాళ్ళ దగ్గర శాశ్వతంగా ఉంటే ఇబ్బందని మాటల్లో చేతల్లో తెలియజేస్తుంటారు. ఒంటరితనాన్ని భరించలేకపోతున్నాను. వంట చేసుకోవడం రాక ఏ స్విగ్గీలోనో ఆర్డర్ పెట్టుకోవటం, నచ్చితే తినటం, లేకపోతే పడేయటం. ఇంట్లోంచి కదలట్లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు. వీటికి తోడు కొంచెం నడిచినా ఆయాసం, కూర్చుంటే లేవలేను. మందుల మీదే బ్రతుకుతున్నానండి. అందరం వాడి వంక జాలిగా చూశాం. నా ఆలోచన చెప్పమంటారా? మీరందరూ జీవితంలో ఎంతో సాధించేశామని తృప్తిపడి ఊరుకుంటున్నారు. ఏంటి మీరు సాధించింది? ఆలబిడ్డలకి అన్నం పెట్టడం ఊరికి ఉపకారమా? ఊరికి ఏం చేశారా మీరు? చెట్లు మనకి నీడనిస్తాయి, పూలు పండ్లు ఇస్తాయి, కట్టెలనిస్తాయి, ఇంకా ఎన్నో చేస్తాయి. గాలి కేవలం ఆకాశంలోనే వీస్తుందా? వెన్నెల కేవలం చంద్రుని కోసమే కాస్తుందా? పువ్వులు తమ పరిమళాలను చెట్టుకే వెదజల్లుతాయా? సెలయేరు తన నీరు మనందరికీ ఇవ్వట్లేదా? భూమికి ఆకాశానికి మధ్యనున్న ప్రకృతి ఇంత నిస్వార్థంగా అందరికీ మేలు చేస్తుంటే మనం వివేచనాశక్తి ఉన్న మనుషులుగా ఇంకెంత చెయ్యాలి? ప్రకృతి నుండి ఏం నేర్చుకుంటున్నాం? మాస్టారి గొంతులో ఆవేదన, ఆవేశం కలిసి ధ్వనించాయి.
మీ అందరూ ఉద్యోగాల నుంచి పదవీ విరమణ చేశారు. డబ్బులకు కొదవలేదు. ఇప్పటి వరకు ఎంతో ఉత్సాహంగా పనిచేసి ఒక్కసారిగా నిర్వ్యాపారంగా తయారవడంతో మీ ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. ఇంత వయసు వచ్చింది, కళ్ళు మూసుకుంటే ఏదో నాడు అవి శాశ్వతంగా మూతపడతాయి అని మీ అందరికీ తెలుసు. కానీ ఈ వయసులో కూడా మనకింత ఇచ్చిన దేశానికి, సమాజానికి మనం ఏం చేస్తున్నాం అనే ఆలోచన మీలో రాకపోవడం సిగ్గుచేటు. నేను అలా కళ్ళు మూసుకుని పడుకోలేనే. సాటివారి సమస్యలను చూస్తే మనసు ఊరుకోదు, స్పందిస్తుంది, పరిష్కారాన్ని చూడమని వెంటబడుతుంది. తొంభయో పడిలో పడిన నేనే ఇలా ఉంటే నాకంటే ఇంచుమించు మూడు దశాబ్దాలు చిన్నాయన మీరెలా ఉండాలి? మా అందరి మనసులను గురువుగారి మాటలు తట్టి లేపుతున్నాయి. మొన్న ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుని కలవటానికి వెళ్ళాను. నా కూడా మన చలమేశ్వర్ని రమ్మన్నాను. అక్కడ ఎంతమంది నిరక్షరాస్యులు ఎన్ని తిప్పలు పడుతున్నారో, వైద్య సలహా కోసం పడిగాపులు పడుతున్నారు. అక్కడి పద్ధతులు తెలియక ఎంతమందిని అడుగుతున్నారో. అంతకు ముందు రోజు మున్సిపల్ ఆఫీస్లో మన పక్కింటి హనుమాయమ్మ గారికి ఏదో పని ఉంటే సాయం వెళ్ళాను. అక్కడ అంతే. ఇలా చాలా చోట్ల ఎంతోమంది, అందరికీ మరొకరి అవసరం ఉంది. అటువంటి వాళ్ళని చూసి నా మనసు ద్రవించిపోయిందిరా. వాళ్ళకి సహాయం కావాలి, కానీ అది నా ఒక్కడి వల్ల కాదు. సమూహం కావాలి, సంఘటిత శక్తి కావాలి. చలమేశ్వర్ ఇంచుమించు ప్రతిరోజు నా దగ్గరకు వస్తుంటాడు. వాడి ద్వారా మీ విషయాలు తెలుస్తూ ఉంటాయి. అందుకే మీతో కలిసి ముందుకెళదామని కబురు చేశాను. మీ బ్యాచ్ నాకెంతో ఇష్టమైనది. ఎందుకంటే మీరందరూ రత్నాలర్రా. విజయవంతమైన వ్యాపారస్తులు, రైతులు, పండితులు, వైద్యులు, వకీళ్ళు, సంగీత కళాకారులు, ఉపాధ్యాయులు. మీలో లేనిదెవరు? మీరు ఏళ్ల తరబడి సాధించిన నైపుణ్యాలన్నీ రిటైర్ అయిపోయి ఇంట్లో కూర్చుంటే ఏమైపోతాయిరా? మీ పడక్కుర్చీలు అలసిపోవు. అందరం మనస్ఫూర్తిగా నవ్వాము. మాస్టారు నా వైపు తిరిగారు. కృష్ణ, మన పాఠశాలలో విద్యార్థులకి నువ్వు నాయకుడివి, గుర్తుందా? నీ నాయకత్వంలో మీ మిత్రులంతా కలిసి ఎన్నో మంచి పనులు చేశారు. ఆ వయసులోనే ఎన్నో అద్భుతాలను సాధించారు. అందుకే నీ సహాయాన్ని అర్థిస్తున్నానురా. మీరంతా రెండోసారి మైదానంలోకి దిగాలర్రా. రెండో ఆట ఆడాలి. నా మనసుకి అర్థమవుతోంది గురువుగారు చెప్పేది.
పదవీ విరమణ అవగానే ఏదో సాధించేసినట్లు పడక్కూచిని ఆశ్రయించడం ఏమిటి? అందరూ కలిసి ప్రణాళికాబద్ధంగా నలుగురికి ఉపయోగపడేలా ఏమన్నా చేయండి. సాటి మనిషి కోసం, సమాజం కోసం. మానసిక శారీరక ఆరోగ్యం కలుగుతుంది. ఊరి సమస్యలు తీరతాయి. ఊరికే కూచుని కునికిపాట్లు పడే బదులు ఆ సమయాన్ని మన చుట్టూ ఉన్న వాళ్ళ కోసం కేటాయిద్దాం. సమాజ సేవరా. ఇన్నాళ్ళు కుటుంబం కోసం రెక్కలు ముక్కలు చేసుకోలేదా? ఇప్పుడు మన సమాజం కోసం, మన ఊరి కోసం ఎవరి చేతనయింది వారు చేద్దాం. మన బ్రతుకులకు విలువ ఉంటుంది, మనకు తృప్తి ఉంటుంది. ఏమంటారు? కృష్ణ నాయకత్వం మీకు సమ్మతమేనా? నా మిత్రులందరూ కరతాళ ధ్వనులతో తమ హర్షాన్ని వెలిబుచ్చారు. చెట్లు నాటండి, మురికివాడల్లో పరిశుభ్రత పెంచండి, బడులు గుడులు బాగు చేయండి, పది మందికి ఉపయోగపడే పనులు చేయండి, చేయించండి. డబ్బున్న వాళ్ళు అవసరంలో ఉన్న పేదవాళ్లకు సహాయం చేయండి. డబ్బు ఇవ్వలేని వాళ్ళు నిస్సహాయులకు మీ సమయాన్ని వెచ్చించి సాయం చేయటం ఎలాగో ఆలోచించండి. మీ నైపుణ్యాలను అవసరమైన వారికి అందుబాటులోకి తీసుకురండి. గురువుగారు చెప్తున్నారు. అందరం ఇలాంటి ఆలోచన మాకెందుకు రాలేదా అని మనసుల్లో శోధించుకుంటున్నాం. సొంత లాభం కొంత మానుకు పరుల మేలు తలపెట్టవోయ్ అన్నాడు కదా గురజాడ. ఆచరిద్దాం మనం. మనతో పాటు ఊరిలో వారిని కదిలించామంటే ఊరు మొత్తం బాగుపడుతుంది. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నారు కదా, ఏమంటారు? మీ కూడా నేనున్నాను. మరోసారి గోదాలోకి దిగి మీరేంటో నిరూపించుకోండి. జయోస్తు. తొంభై ఏళ్ల ఆ యువకుడి నిర్దేశకత్వంలో అరవై ఏళ్లు పైబడిన బాల బాలికలం అందరం ముందుకు కదిలాం, జీవిత మైదానంలో కొత్త ఆటలు ఆడి గెలవటానికి.